బిగ్ బాస్ అనేది మనందరికీ ఒక చక్కటి ప్లాట్ఫామ్. ఏ ఆర్టిస్ట్ అయినా, యాంకర్ అయినా, ఒక డిఓపి అయినా, డైరెక్టర్ అయినా, కొరియోగ్రాఫర్ అయినా, ఏ రంగంలో ఉన్నా కూడా బిగ్ బాస్కి వెళ్తే మనకు ఒక బంగారు భవిష్యత్తు దొరుకుతుందని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో నేను కూడా అలాగే సీజన్ 7 కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేసినప్పుడు సత్య గారిని కలవడం జరిగింది. అతను మా టీవీలో ఎవరు మీలో కోటీశ్వరుడు ప్రోగ్రామ్ కి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ గా చేస్తున్నారు. సత్య గారు నాకు 1 ఇయర్ గా తెలుసు. సో అతనికి నేను కాల్ చేసి ఇలా ఆల్రెడీ నా ప్రొఫైల్ పంపించాను, మా ఫ్రెండ్ తల్లాడ సాయికృష్ణ గారి ద్వారా నా ప్రయత్నాలు నేను స్టార్ట్ చేశాను. అయినప్పటికీ కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే సత్య గారు నాకు పరిచయం చేసిన పర్సన్ తమ్మాలి రాజు. సో తమ్మాలి రాజు అనే పర్సన్ కలిసిన తర్వాత ఆల్రెడీ మీ ప్రొఫైల్ వెళ్ళింది, కాకపోతే మన అంటే కొంచెం లేట్గా వచ్చింది కదా ప్రొఫైల్, సరే ఓకే ఎలాగైనా నేను ప్రయత్నిస్తాను, కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత నీకు పిఆర్ అనేది కావాలి, ఆ తర్వాత కాస్ట్యూమ్స్ మెయిన్గా సాటర్డే సండే రోజు ఉంటాయి కదా అని చెప్పి మాట్లాడాడు. నేను కూడా ఓకే ఉంటాయని చెప్పాను. అతను 5 lakhs amount అడిగాడు. ఒక యాంకర్గా, ఒక యాక్ట్రెస్గా ఫస్ట్ నేను క్వశ్చన్ రేజ్ చేశాను, ఎందుకు ఇవ్వాలి అమౌంట్? అతను చెప్పింది నువ్వు బయట ఉన్నా నువ్వు ఓన్గా కాస్ట్యూమ్స్ తీసుకున్నా మీరు అమౌంట్ పే చేయాల్సిందే కదా, లేదు మీరంటూ స్పెషల్గా సపరేట్గా ఒక పిఆర్ పెట్టుకోవాల్సిందే కదా అని మాట్లాడడం జరిగింది. నేను అన్నాను ఓకే తల్లడ సాయికృష్ణ గారు ఉన్నారు, నేను నమస్తే సేఫ్జీ అండ్ హిస్టరీ మూవీకి హీరోయిన్గా చేశాను, నాకంటూ పర్సనల్గా నేను మాట్లాడుకుంటాను అంటే అలా కుదరదమ్మా, నువ్వు ఒకవేళ బయట ఎవరినైనా మాట్లాడుకుంటే ఎవ్రీ ఫ్రైడే ఒక న్యూ మూవీ వస్తుంది, లేదు అంటే బయట ఏదైనా ఒక హాట్ టాపిక్ కానీ ఏదైనా ఒక సెన్సేషనల్ న్యూస్ వచ్చినప్పుడు అతను నీ కోసం వర్క్ చేస్తాడా బయటకు వెళ్ళి వర్క్ చేస్తాడని మాట్లాడాడు. సో అప్పుడు నేను ఆలోచించి ఓకే నేను ఆ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకంటూ పర్సనల్గా ఉండి వర్క్ చేస్తారు కదా, ఓకే నాకంటూ ప్రతిదీ వాళ్ళు చూసుకుంటారు కదా అని ఒక ముఖ్య ఉద్దేశంతో నా కోసమే ఖర్చు పెడతారు అని చెప్పేసి నేను 2,50,000 రూపాయలు జూన్ నెల ఫస్ట్ వీక్లో ఇవ్వడం జరిగింది. ఎట్ ఏ టైం 2,50,000 ఇవ్వలేదు, ఒక 10 డేస్లో అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేశాను. సో అప్పుడు నేను మాట్లాడినప్పుడు అతను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్పాడు, నేనేమి నిన్ను బ్యాక్ డోర్ నుంచి పంపించడం కోసం కాదమ్మా తీసుకునేది, నేనేమో నా స్వార్థం కోసం తీసుకోవట్లేదు, సత్య గారంటే నాకు అభిమానం, సో ఆయన త్రూ ద్వారా నువ్వు నాకు పరిచయం అయ్యావు కాబట్టి నేను నీకు ఒక అన్నగా హెల్ప్ చేస్తున్నాను అని తను చెప్పడం జరిగింది. సో అప్పుడు నేను నమ్మి అమౌంట్ ఇచ్చాను, జూన్లో ఇచ్చాను amount. June, July, August, September 3rd show start అయింది. షో స్టార్టింగ్కి ముందు యూట్యూబ్లో మనకి పంపిస్తూ ఉంటారు కదా, ఈ విధంగా వీళ్ళు ఈ కంటెస్టెంట్ సెలెక్ట్ అయ్యారు, సీజన్ 7లో ఇంతమంది వెళ్తున్నారు అన్నప్పుడు నేను స్క్రీన్ షాట్ తీసి తమ్మాలి రాజు అనే పర్సన్కి వాట్సాప్ చేయడం జరిగింది. ఏంటన్నయ్య నా ఫోటో రాలేదు అని తను చెప్పాడు, అదంతా ఫేక్, అసలు ఫస్ట్ నువ్వు యూట్యూబ్ వాళ్ళని ఛానల్ వాళ్ళని నమ్మడం ఆపేసి నువ్వు ఏది చెప్పినా నేను చెప్పిందే నమ్ము. సో సెప్టెంబర్ 3కి కదా షో స్టార్ట్ అయ్యేది, రేపు వెళ్తావు అనగా కూడా నువ్వు ఎవరికి చెప్పకూడదు, థర్డ్ పర్సన్కి చెప్పడానికి అవకాశం లేదు, నువ్వు థర్డ్ పర్సన్కి చెప్తే నేను రిజెక్ట్ చేస్తాను అని చెప్పడం జరిగింది.
సో నేను సెప్టెంబర్ 3 వరకు వెయిట్ చేశాను. షో స్టార్ట్ అయ్యాక మళ్ళీ కాల్ చేశాను, అడిగాను ఏంటి మళ్ళీ నాకు కాల్ వస్తుంది అని చెప్పారు, రాలేదంటే వైల్డ్ కార్డ్ ఏంటి? మళ్ళీ కాల్ చేసి అడిగితే సీజన్ 7 ఉల్టా పుల్టా, సో లాస్ట్ 1 మంత్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అని. సో అక్టోబర్ నవంబర్లో నేను గ్రహించాను అతను చీట్ చేశాడు, ఇంకా నన్ను పంపించాడు. పంపించినప్పుడు ఇంకా నా అమౌంట్ నాకు రిటర్న్ తిరిగిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అగ్రిమెంట్ నవంబర్ నెలలో రాపించడం జరిగింది. అమౌంట్ జూన్లో ఇచ్చాను, అప్పుడు ఏమీ అమౌంట్ ఇవ్వలేదండి. సో నేను ఎప్పుడైతే మోసపోతున్నానో తెలిసిందో అప్పుడు అగ్రిమెంట్ తీసుకున్నాను అండ్ చెక్ కూడా ఇచ్చాడు నాకు. అండ్ ఆ చెక్ ఇచ్చినప్పుడు తను ఆధార్ కార్డ్ ఫొటోస్ కానీ ఆ తర్వాత అగ్రిమెంట్ కానీ ఇవన్నీ ఇస్తూ నేను అనే పర్సన్ని మోసం చేసే వాడినైతే నేను నీకు ఇవన్నీ ఎందుకు ప్రూఫ్స్ ఇస్తానని నమ్మించాడు. సో డిసెంబర్ 20 వరకు వెయిట్ చేశాను. డిసెంబర్ 21కి కాల్ చేసి మాట్లాడితే, అదేంటమ్మా అలా ఎలా అడుగుతున్నావు, పల్లవి ప్రశాంత్ ఇష్యూ జరుగుతుంది కదా, ఆ ఇష్యూ కంప్లీట్ అయిన తర్వాత నీకు అమౌంట్ వస్తాయి అని చెప్పాడు. మళ్ళీ జనవరి 1st call చేశాను, లాస్ట్ అమ్మా నీకు జనవరి 6వ తారీఖు ఇస్తాను, ఆ తర్వాత నీకు అమౌంట్ ఇవ్వకపోతే నువ్వు ఏమైనా చేసుకొని మాట్లాడారు. నేను మళ్ళీ జనవరి 6వ తారీఖు కాల్ చేసి మాట్లాడితే బిగ్ బాస్ టీం వాళ్ళు నీకు మార్చి 1కి ఇస్తా అన్నారమ్మా అని చెప్పాడు. సో నేను అన్నాను, నేను అమౌంట్ మీకు పిఆర్ కోసం కాస్ట్యూమ్స్ కోసం ఇచ్చాను, మీరు ఎవరికైతే అమౌంట్ ఇచ్చారో దానికి కాన్ఫరెన్స్ పెట్టండి అని. సో అతను కాన్ఫరెన్స్ పెట్టలేదు, టాపిక్ వేరే వైపు డైవర్ట్ చేసి నువ్వు సీజన్ 8లోకి ఎలా వెళ్తావో నేను చూస్తా, అసలు నువ్వు ఇండస్ట్రీలో ఎలా ఉంటావో నేను చూస్తా, అసలు హైదరాబాద్లో ఎలా ఉంటావో నేను చూస్తా.